అందరూ కూడా రామభక్త హనుమాన్కి జై అంటుంటారు. దానికంటే ముందు మీరు రాముడికి సేవకుడు అంటే ఈయనొక్కడే, ఇంకెవరు లేరు. అటువంటి సేవ తత్పరత. దానికి మించినటువంటి భక్తుడు ఇంకొకడు ఉన్నాడు రాముడికి, ఆయననే లక్ష్మణుడు. అంతటి భక్తుడు, అంటి పెట్టుకుని ఉండగలిగేటువంటి 14 సంవత్సరాలు నిద్ర ఆహారాలు మాని అన్నను అంటి పెట్టుకున్నాడు. ఇక్కడ అన్న అన్న పదం వచ్చింది కాబట్టి భక్తుడు కాకుండా పోయినాడు. అంతే సింపుల్. అన్నది భక్తుడు బాధ్యత. కానీ భక్తుడికి సేవకుడిగా తన యొక్క అచంచలటువంటి విశ్వాసంతో భగవంతుని సేవ చేయొచ్చు, నేను సేవ మాత్రమే చేయనటువంటి భావన ఆ యొక్క హనుమంతుల వారిది. అలాగే విభీషణుడు కూడా భక్తుడే. తన యొక్క అన్న కిరాతకుడైనా అరే మంచివాడు కాదని చెప్పేసి ఊరడించి నాన్న అలా చేయొద్దన్నా ఇలా చేద్దామని చెప్పినా వినకపోవడం వల్ల ఇక నా వల్ల కాదు అని అక్కడే ఉంటున్నప్పటికీ తనని వెళ్ళగొట్టింపబడిన వాడు విభీషణుడు.
విభీషణుడు.
రావణుడు వెళ్ళగొట్టాడు, విభీషణుడు రాలేదు ఎప్పుడు కూడా బయటికి, చాలామందికి తెలియదు.
ఓకే. ఓకే. ఆహా!
విభీషణుడు వెళ్ళగొట్టబడ్డాడు, అతనిచే బలవంతంగా లంకాపురం నుంచి బయటికి నిషేధించబడ్డాడు.
హ్మ్. హుహుహు.
ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నాకు ఇంక ఉన్నది ఎవరు, రాముడు ఒక్కడే ఉన్నాడు నక్ష అని చెప్పేసి రాముల వారి దగ్గరికి వస్తే అక్కడ కూడా హనుమంతుడు విభీషణుడు చంపబోతాడు, చంపేపోతాడు ఏకంగా.
హ్మ్. ఆ!
రాముడు ఆగు హనుమ ఆగు ఆగని తర్వాత ఆగుతాడు. అంటే ఈగ కూడా వాలినటువంటి తత్వం, అంటే తన రాముడి మీద తన దేవుడి మీద ఈగను కూడా వాల్చకుండా చూసుకునేవాడు ఆ యొక్క హనుమంతుడు.
హ్మ్.
అటువంటి తత్వం అతను ఎక్కువ ఉంది.